హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. నేను మీ లక్ష్మిని. యాక్చువల్గా రేపైతే ఆదివారం కాబట్టి సరే అని చెప్పేసి ఒక పూట ఉండడానికి మావయ్య వాళ్ళు ఎప్పటి నుంచో గోల చేస్తున్నారు రమ్మని. సర్లే ఎప్పుడు ఏ స్కూలు పిల్లలేనా, ఇంటికి వచ్చే పని లేదా, ఎన్నేళ్ళు అయింది అసలు వచ్చి అని అంటూ. సో చిన్నప్పుడైతే అక్కడ పెరిగిందానే ఇంత పెద్ద కుటుంబం అనమాట. అమ్మ వాళ్ళు ముగ్గురు అక్క చెల్లెళ్ళు, ముగ్గురు మగపిల్లలు, మావయ్యలు వీళ్ళందరూ కలిసి. సో అసలు వెళ్ళలేదే, చాలా రోజులు అయిందని చెప్పేసి ఒక రోజు అయితే ఉన్నానన్నమాట. ఇవి మీకు 2 పార్ట్స్గా అయితే షేర్ చేస్తాను. ఇదైతే వెళ్ళంగానే అనమాట, ఈవినింగ్ టైంలో అయితే వెళ్ళాను. 5 అయితే అయ్యింది. స్కూల్ కిడ్స్ అంతా వెళ్ళిన తర్వాత అసలు డెకరేషన్, పూలు, చెట్లు, వాతావరణం, పల్లెటూరు చాలా అనిపించి మంచిగా అనిపించింది. అప్పుడు అందులో పువ్వులు పిచ్చేమో ప్రతి పువ్వుని చూస్తూ చేస్తూ వెళ్ళటమే. బ్యాగ్ అయితే అక్కడ పడేసి హడావుడి హడావుడిగా ఫోన్ తీసుకొచ్చేసి వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ఇది అయిపోయినట్టు సీతాఫలాలు అయితే చెట్టు నిండా అయితే ఉన్నాయి. ఆల్రెడీ ఇంట్లో కొన్ని పండేశారు అండ్ కాయలు కూడా ఇంకొంచెం ఉన్నాయి అనమాట. అవి కొంచెం రెడీ అయిన తర్వాత తీసుకెళ్ళి బియ్యంలో వేయటం కానీ లేకపోతే ఏదో వాళ్ళు ప్యాక్ చేసి ఏదో మొత్తానికి పండబెడతారు. అవైతే న్యాచురల్గా ఉండే కదా, చాలా తీయగా అయితే ఉంటాయి. నిమ్మకాయలు చెట్టు నిండా గులాబీ పూలు అన్నీ ఏ చూసినా కానీ అబ్బా వండర్గా అయితే అనిపిస్తూ ఉంది. మనకి ఇక్కడ సిటీస్లో కొంచెం కొంచెం చిన్న చిన్న గదుల్లో ఇట్లో అయితే ఉంటామేమో. ఆ చెట్టు పువ్వులు అయితే నిజంగా నేను ఇంట్లో స్కూల్ దగ్గర దేవుడి దండం పెట్టుకోవడానికి వాకింగ్కి వెళ్ళి ఎక్కడో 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 కోసుకొస్తూ ఉంటాను తప్ప ప్లేస్ లేదు, పువ్వులు లేవు అలాంటి సిచ్యువేషను. అలాంటి పల్లెటూరులో ఎన్ని పువ్వులు అబ్బా కింద మీద పడేసినా పర్లేదు కదా అనుకుంటా అయితే మొత్తం అన్నీ చూసుకుంటూ వీడియో అయితే చేస్తూ ఆ పువ్వులను అయితే తుంచి పైకి కిందకి వేస్తా చిన్నపిల్ల అయితే ఆడుకోవడం ఆడుకున్నాను అనమాట. అబ్బా ఎన్ని పూలా అన్నట్టుగా. ఈ nature అంటే మాత్రం చాలా ఇష్టం. నిజంగా పల్లెటూరు వాతావరణం ఇష్టపడిన వాళ్ళైతే ఎవ్వరూ ఉండరు కదా. సో ఆ రోజైతే అదిగో అదిగో అని వీడియోస్ చేస్తూ అటు ఇటు అయితే కాసేపు అయితే స్పెండ్ చేశాను. ఈలోపు చీకటి అయితే పడిపోయింది. నెక్స్ట్ డే ఈవినింగ్ అయితే నేను రిటర్న్ వెళ్ళిపోయాను. నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ ఏం చేశాను ఏంటో అనేది అయితే మీకు నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ నేను రేపు మార్నింగ్ మళ్ళీ చూపిస్తాను. ఇక్కడైతే వాళ్ళు గోరింటాకు కోసుకుని గోరింటాకు తలలకు పెట్టుకుని మళ్ళీ గోరింటాకు అయితే కోస్తూ ఉన్నారు. అమ్మ తలలకు పెట్టుకుని మళ్ళీ గోరింటాకులు కోస్తున్నారు, ఈ చేతులకి కాళ్ళకేనేమో అనుకున్నాను. దొడ్లో గోరింటాకు ఉండటం వల్ల వాళ్ళ ఇష్టం అనమాట. హెల్త్కి కూడా చాలా మంచిది కదా, జుట్టుకి హెయిర్కి కూడా తలకి పెట్టుకోవడం వల్ల. ఇప్పుడైతే న్యాచురల్ కాకుండా పిచ్చి పిచ్చి కెమికల్స్ ఉన్న పౌడర్స్ వచ్చి తలకు పెట్టుకోవడం వల్ల హెయిర్ ఫాల్ అవన్నీ కూడా అయిపోతున్నాయి. వెనకటి రోజుల్లో అయితే గోరింటాకు, మందారాకు, మందార పువ్వులు ఇవన్నీ మిక్సీ వేసుకుని చేసుకుని రోట్లో రుబ్బుకుని నూరుకుని అయితే పెట్టుకునేవాళ్ళు. ఇదైతే పర్సనల్ బ్లాగ్లో షేర్ చేసుకుంటున్నాను. ప్లీజ్.